నీకు చెప్తా వినండి రేవంత్ రెడ్డి గారు, మీకు తెలుసో లేదో కానీ నా దగ్గర ఉన్న సమాచారం ప్రకారం మీది కాంగ్రెస్ పార్టీలో మీరు సీఎం అవుతా అని ఒక పరీక్ష పెట్టిలు. దానికి నాకు తెలిసి మీకు 39 మంది, దాంతోపాటు బట్టికి ఎంతమందో తెలియదు కానీ సో మొత్తానికి ఇక్కడ ఒక ఫిగర్ అయితే ఉన్నది మీ ఇద్దరికి సంబంధించిన, ఎవరు రేవంత్కు దాంతోపాటు బట్టికి మధ్య. ఈడ బట్టికి సొంత తమ్ముడు మల్లు రవి సపోర్ట్ చేయాలి, అప్పుడు నీ వెంటే నిలిచేన్లు. సో ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే ఈ ఫిగర్ ఏదైతే ఉందో దీంట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డికి సీఎం కావాలని ఉండే, దాంతోపాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సీఎం కావాలని ఉండే, దాంతోపాటుగా జానారెడ్డికి సీఎం కావాలని ఉండే, షబీర్ అలీకి సీఎం కావాలని ఉండే, మధు యాష్కి సీఎం కావాలని ఉండే. ఇట్లా చెప్పుకుంటూ పోతే మీ పార్టీలో దాదాపుగా డజన్కు పైగా బయటపడతారు. ఇద్దరో ముగ్గురో కాదు, వీళ్ళందరికీ సీఎం కావాలనే ఆలోచనలు ఇప్పటి వరకు ఉన్నాయి. ఇక ఇంకొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డికి తెలియని ఒక బిగ్ breaking news ఏందో తెలుసా? నేను చెప్తాను వినండి రేవంత్ రెడ్డి గారు, మీకు తెలియదు కావచ్చు. తెలంగాణలో మన తెలంగాణ రాష్ట్రంలో 119 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి కదా. ఈ అసెంబ్లీ సెగ్మెంట్లలో పూర్తి స్థాయిలో పార్టీ మారవడానికి సిద్ధంగా చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎందుకు అంటే నేను చెప్తా, ఉదాహరణ కూడా చెప్తా. మీ పార్టీకి సంబంధించిన ఖమ్మం జిల్లాకు సంబంధించిన పొంగులేటి ఉన్నాడు. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు కదా, ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే కాగానే మినిస్టర్ ఇచ్చినాం. సో ఆ జిల్లాలో ఏంది చిచ్చు రాజేష్ను. ఆ పక్క నుండి వస్తే వరంగల్ జిల్లా ఉంటుంది. వరంగల్ జిల్లాలో సీతక్కకు కొండ సురేఖకు ఇచ్చినాం. మరి ఎన్నో సంవత్సరాలు పార్టీ పట్టుకొని ఉంటున్న దొంతి మాధవరెడ్డికి హ్యాండ్ ఇచ్చినాం. ఆయన అసంతృప్తితోనే ఉన్నాడు. ఇక దాంతో పాటుగా ఈ పక్కనే నల్గొండ జిల్లాకు వస్తే జానారెడ్డికి సంబంధించి ఇప్పటి వరకు ఎమ్మెల్సీఓ లేకపోతే ఇతరత్ర ఇవ్వలేకపోయాను, అక్కడ వ్యతిరేకత ఉంది. ఇట్లా చూసుకుంటూ పోతే తెలంగాణలో ఇప్పటి వరకు 12 మంది ఎమ్మెల్యేలు ఎప్పుడు నిన్ను ఏంది అంటే నీ మీద అక్కస్సు వెళ్ళగక్కడం కాదు, నీ మీద చాలా భయంకరమైన కోపంతోనే ఉన్నారు రేవంత్ రెడ్డి. అంటే వాస్తవాలు తెలియదు కాబట్టి ఈ భయానికి కారణం ఏంటి అంటే దానికి ఒక రీజన్ ఇగో ఇక్కడ ఉన్నది. ఎందుకంటే జిల్లాకు సంబంధించి మేము మొదటి నుండి పార్టీని పట్టుకొని తిరిగినాం, పార్టీకి సంబంధించి మేము ఎంత చేస్తున్నాం అనేది మొదటి అంశం. ఇప్పుడు సీతక్క తెలుగుదేశం పార్టీ నుండి వచ్చింది, కొండా సురేఖ గతంలో ఏ పార్టీ ఉండే ఇప్పుడు ఏ పార్టీకి వచ్చిందో మీ అందరికి కూడా తెలుసు. కానీ అక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నారు కదా, మరి ఆయన ఏ పార్టీ నుండి లేరు, కేవలం బీఆర్ఎస్ పార్టీకో ఆ కాంగ్రెస్ పార్టీ పట్టుకునే ఏడ్చింది కదా. సో అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు.